Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. వీళ్ళందరూ వచ్చేసారు చూడండి. ఎక్కడ వేరే ఎక్కడ వేరే ఎక్కడ వేరు ఫ్రెండ్స్, వాళ్ళు ఊరు వేయండి, నిన్న వచ్చారా. సో ఇప్పుడు చర్చి ప్రయాణమయ్యారు అందరూ. సో చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము చర్చికి అయితే పోతున్నాం అన్నమాట. మేమైతే చర్చికి పోతే ఇంక బిస్కెట్లు అయితే ఇస్తారు. మేము పోయి వెళ్తున్నాం. ఇంకా మా అత్త, మా బాబాయి, ఇంకా బాబాయ్ అమ్మ ఇవన్నీ ఇంకా రెడీ అయ్యలేరు. ఇంకా మా ముగ్గురు అయితే రెడీ అయ్యాం ఫ్రెండ్స్. ఇంకైతే మేము చర్చికి పోతాం. అందరూ ఇంకా లాస్ట్కి వస్తారు.
సింగిల్ టేక్. నేను ఏం చెప్పలేదు ఫ్రెండ్స్, తానే వీడియో ఆన్ చేయండి నన్ను బంద్ చేసింటే మధ్యన. శబాష్ శబాష్ శబాష్. సో ప్రశస్త తగ్గింది కదా ఫ్రెండ్స్ మొన్నటికి ఇప్పటికి కదా. అబ్బో నాకైతే అట్లాగానే వస్తున్నది మరి. So baby good morning.
oh Good morning నీకు కూడా. నీవేమంత రెడీ అయ్యావు, నాదే ఇంకా రెడీ అయ్యలేదు. ఎప్పుడు కూడా మిమ్మల్ని రెడీ చేస్తాను ఫస్ట్. మీరు అయిపోతే ఇంకా అయిపోతుంది. నాకు కూడా పిల్లలల్లో అయితే మాత్రానికి ఎంత సందడి ఉండదు. ఇంకా చూడండి, ఇక నిస్సి కీర్తన నిస్సి నిస్సి అంటారు మా ప్రశస్త అయితే. బాగుండదు పేరు. పాప ఎప్పుడు మాట్లాడుతుంది బాబాయ్ అమ్మ అంటది మరి.
పాప మాట్లాడే టైం ఉండదమ్మా.
అంత అసు కొడతాను నిన్ను. బట్లా
ఫిబ్రవరి ఫిబ్రవరి ఏం చేసావు బేబీ?
పప్పు చేస్తున్నా
సో ఓకే, సో
తీసుకోండి.
గైడ్ పెట్టాను రే. అయ్యి నడిచి పోసుకున్నావు కదా, ఎవరు పోసిరమ్మా? అన్న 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 షబాష్, బాగున్నది బాగున్నది బాగున్నది.
అత్త.
అవో అత్త, the credit goes to అత్త.
హాయ్ అండి అందరికీ. ఇంకా ఇంట్లో పని అయితే అంతా అయిపోయింది. తర్వాతకి వచ్చేసి ఇంక పిల్లల్ని కూడా గ్లోరీ అయితే రెడీ చేసింది. ఇంకా అందరు కలిసి అయితే చర్చి పోతాము. ఫస్ట్ వచ్చేసి అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. ఇంకా వినోద్కి అయితే చెప్పలేదు, నేనే ఇంకా తర్వాత చెప్పుదాంలే అనుకోసానని చెప్పలేదు అనమాట. వినోద్ కూడా తెలియదు ఈరోజు అని. నేను నిన్న రాత్రి గూగుల్లో ఓకే ఫాదర్స్ డే డేట్ అనుకోసానని ఇది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫాదర్స్ డే డేట్ అనుకోశానని కొడితే ఇంకా డేట్ అయితే చూపించింది అనమాట ఈరోజు అనుకోశానని. అందుకోసమనే వినోద్కి అయితే ఏం చెప్పలేను. ఇప్పుడు పోయి పిల్లలతోన చెప్తాను, పిల్లల్ని పెట్టుకొని. ఇంకొకటి ఇంకా ఏం లేదు, అంగిట్లో దొరికేవి మైసూర్ పాకు, తర్వాతకి వచ్చేసి జాంగీరో జాంగ్ జాంగీర్ అనమాట. అత్తని అనిపించి అంగిట్లో కొనుక్కొని రాపోతాను కషాన్ అంటే సర్లే తెస్తాను అనుకోశానని మా అత్త అయితే తీసుకొని వచ్చింది. వినోద్ పోయి ఫస్ట్ హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్దాం రండి. రాయిరా ఇంత పిచ్చి పాప
నీవు నేను బయటకు వస్తాను కానీ చక్కని మెట్లేక పైకి పోతుంది. What?
Video మా వీడియో కోసం వీడియో నేను కూడా రెడీ అయినా చర్చి పోతున్నానని చెప్తే అది కూడా చెప్పరాదా?
అవునా? ఏ పని చేస్తే చక్కని దొరకపోవడం భారతీయకి అలవాటు అనమాట. అట్లా ఏమైనా ప్లాన్ చేసిందేమో అనుకుని.
ఏం ప్లాన్ చేస్తాను వినోద్, డబ్బు లేని పరిస్థితులనా?
ఇట్రా, sit down sit down. So good morning friends అందరికీ.
video
సో ఈరోజు వచ్చేసి ఆదివారము. సో ఇప్పుడు చూడండి, భారతీకి యాదానికి లేవు, దీనికి పెట్టినట్టు అది గుజ్జులు గుజ్జా.
నేను అనుకునే దానికంటే ఎక్కువే తెచ్చింది అనమాట మా అత్త. ఇవన్నీ ఉంటాయని అనుకోలేదు. దాయిరా పట్టుకో పట్టుకో రా దా అడబెట్టు
ఏమి యాభై ఇవన్నీ
అయిరా ఇక్కడి ఆ పాప నన్ను పైన కూసిపెట్టు, కూసాయిరా తీసుకో ఐరా తీసుకో, ఒకటి తీసుకో ఒకటి తీసుకో తీసుకున్నా ఒకటి తీసుకో తీసుకో.
దానా అంటే ఎవరు? ఒకటంటే తీసుకో, ఇట్లా పట్టుకో.
అయ్ కాదు కాదు పట్టుకో నువ్వు పట్టుకో.
అయ్యి అట్లా
ఐరా నాయనకి తినిపి ఫస్ట్.
ఏమిటికి
Happy Father's Day Vinod.
ఈరోజా?
ఓ
my
తినిపి మా నాయనకి.
thanks అమ్మా. నాకు కనిపిస్తాను కొంచెం కొనుక్కో.
చిన్ని బుడ్డ ఈ పాప ఎంత చూస్తుంది.
యో మమ్మీ నువ్వు తినిపిస్తావు మీ నాయనకి? దాన్ని నువ్వు తినిపిస్తారా మీ నాయనకి?
మరి మదర్స్ డే ఎప్పుడు?
అయిపోయి కదా
మదర్స్ డే తర్వాత ఫాదర్స్ డే.
దా ఇట్లా పట్టుకో మమ్మీ. లే ఇది ఇట్లా
ఇది పక్కర నాయన దగ్గర.
తీసుకో తీసుకో. ఈ అమ్మాయి తింటుంది. Happy Father's Day Vinod.
Thanks miss Keerthana గారు.
ఓమా యాది తిను.
తీసుకో. వేసేయి.
ఫస్ట్ మా మా హెబ్రి అమ్మ నాన్నలు చేసింది హ్యాపీ. అందుకు ఈ పాపనే ఇద్దరు పెట్టి ఇస్తాం అనుకుంటే ఇంకా ఈ అమ్మాయి ఏడుస్తుంటే ఇంకా ఫస్ట్ ఈ అమ్మతో చెప్పిస్తాంలే అని ఈ అమ్మతో చెప్పిస్తే ఈ పాప ఏమి స్వీట్లు నచ్చే నచ్చిందలే
తీగుంటుందా?
నీకు చెప్పుదాం అనుకోసారని మీ అమ్మని అంగడికి పంపించి అత్త ఏమన్నా తీపి ఉంటే మైసూరు పాకు కానీ జాంగీర్ కానీ తీసుకున్నా రెండు రెండు తీసుకోరా అని చెప్తే నేను ఇది అనుకోలేదు, కాజా తీసుకొని వచ్చింది మా అత్త, నేను తీసుకొని రా అని చెప్తే మంచిది తెచ్చింది.
The next day.
కరుస్తున్నారా?
కానీ వస్తున్నదిలే. ఏ కిందకు వస్తున్నది.
ఏమి కిందకి
ఏంటి ధైర్యం అది? గాలి పట్టకమన పటాకి ఏటివే పైకి వే పైకి అను
ఏమి పెద్ద పట్టకంటే ఇదే కిందుతుందిరా, దాని పడి కింద పడిపోయా.
గాలే యాటివే గాలి పటం మీద. యా ఏమంత దూరం ఇదే? పిల్లోని శాస్త్ర అసలు కొంచెం కూడా పోయలే వినోద్కైతే. మొన్న ఎగరేసిన పటాకైతే అది ఇంకా గాలికి రెండు రోజులు ఆడుకొని పాయే. ఇప్పుడు ఇంకో పటాకు ఉన్నది కదా అని ఇప్పుడు మరీ ఎగరేనికి వచ్చాడు. దీన్ని
దారం దారం తెస్తే ఇడుస్తా పైకి.
తేవాలా అది దారమా? తెస్తా నాకు అయిరా నాన్నకి పడగా. ఏ
ఇడతామా వద్దా?
నీ ఇష్టమా
ఇదేమో అరుగుతుందిగా. యాడనో అవుతాను కర్ర వేసిన అనుకో దారం.
అంటే
దీన్ని కట్టేస్తా.
నల్లగా కనిపిస్తుంది మనుషులు, నల్లగా కనిపిస్తుంది ఉంటుంది అట్లా కట్టేస్తే. ఏమా అవును నీళ్ళు ఎన్ని ఉంటాయి అబద్ధం వాన వచ్చినప్పుడు పెట్టలేవు అవేమా? అవు చల్లుదాముండు నాయనకి చెప్పు.
ఓ
ఏడుదైరా చల్లుతావా నువ్వు? నువ్వు చల్లుతావా? చల్లు పట్టు మరి దబ్బు. ఆటికి చెప్పాలా? నువ్వే తీసుకొని పో, రాదా నీకు?
ఓకే.
అయిపోయినా రా, నిదానం రా.
ఓ బాబు రెండు
చల్లో నీళ్ళ అని చెప్తుంది చూడు.
ఇది పని అయిపోయింది నాకు. నీళ్ళు
నేను కూడా హెల్ప్ చేస్తున్నానని చెప్తుంది వినోద్. ఇంకోటి ఉండదని చెప్తుంది.
జరుగు
వాడినిల్లు కదా
జరుగు బేబీ.
జరగమా, ఆయన తీసుకుపోతాడు.
పట్టు.
ఐరా దబ్బు ఐరా బాయ్ బాయ్. చాలు
జరుగు.
ఇంకా రా. ఇంకా ఎట్లా ఆడుకునేది ఇది?
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక వీళ్ళు చూడండి నీళ్ళు ఆడుకుంటున్నారు కింద. సరే సరేలే. సో మొత్తానికైతే నాకైతే నిన్న హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పింది హెబ్రి. సో నేనైతే చాలా హ్యాపీ.
నేను కూడా చెప్తా కదా, నాన్న అంటాను కదా.
అండ్ అది అంతేలే కానీ లెగ్ బాయ్ ఈరోజు ఊరికి పోతుందట ఫ్రెండ్స్ కదా.
పటాకు చేస్తున్నావా? ఫస్ట్
ఆ పటాకు దింపండి, ఇంక దారం చుట్టండి. చుట్టేకి రాదు, చుట్టాలంటే దాన్ని ఎక్కాలి మరి.
దింపునా? దింపదే దింపేదే మరి.
దింపేదే అది ఉరుగుతున్నది ఒక సైడ్కి.
ఒరుగుతున్నది మధ్యలో ఒక ఆగడం అవుతుంది. ఎక్కించిన నేను అంతా దాని మీద ఎక్కేచ్చు.
పట్టుకో.
ఓకే
చిన్నది కాదు పెద్దది, అదే మనకు దూరం నుంచి అట్లా కనిపిస్తుంది.
పా ప్రశస్త నువ్వు మీరు చూసినారు కదా, మీరు రాకముందే బాబాయ్ పైకి ఎక్కి పైకి ఎక్కి పటాకుని ఎక్కించాడు, తెలుసు కదా మీకు. మరి అది చిన్న పెద్దదే చిన్నగా అదే
చిన్న కనిపిస్తుంది ప్రశస్త పెద్దది.
అది గాల్లో ఉండేది, కింద ఉండేది కాదు అది. పటాకి గాల్లో ఎగిరేసేది.
పాప పేరు ఏం పేరు? చిన్న పాప పేరు మిక్సీ కాదు, నిస్సి నిస్సి నిస్సి.
మిక్సీ కాదు ప్రిన్సీ, నిస్సికి
సరేలే, నాలుగు మీ పాప పేరు మిక్సీ అని
వద్దత్తాను. కీ కీర్తన అను ప్రిన్సీ, ప్రిన్సీ కీర్తన అను.
కీర్తన
నిస్సి కీర్తన.
నిస్సి కీర్తన నిస్సి కీర్తన.
యాడ ఎగురుతుంది పించి? ఓ
ఊడుకో కిందకి. ఇది బాబాయ్ పట్టుకుని పెద్ద కనిపిస్తుందా?
కిందకి వస్తే కొంచెం పెద్దగా ఉంటుంది అది. ఇప్పుడు గాలే వేరు కదా, చిన్నగా కనిపిస్తుంది.
ఒకసారి
ఎత్తుకోలేవులే ప్రశస్త, సుడతావా?
తప్పుతుంది దారి తీసినాక.
ఇన్ని రోజులే గ్లోరాకి ఉండి సడన్గా పోతున్నది. ముందు ఈ పొద్దు అయితే పొద్దునుంటే అవ్వ చాలా ఆటలు ఉన్నది, కోపంతో ఉన్నది. అర్థమైనాక నువ్వు పోతున్నావు అని చెప్ప తెలిసినట్లది అవ్వకి. తెలిసిన దానికి డల్లుగా ఉన్నది.
బాబాయ్ గిల్లు పట్టినా బాబాయ్?
నీళ్ళు పోసుకుందిరావే అంటే ఆ అమ్మ అనుకోసారని కొంచెం బాధపడే అనమాట, గ్లోరాకి పోసుకుంటుందిలే అని.
పట్టినా
పాపగా, చిన్న పాపగా, చిన్న పాపగా.
మమ్మీగా నిసి
హాయ్ ఎవరంటే నిస్సి నిస్సి
అత్త ఊరి పోతుందంటే ఊరికి
మళ్ళీ అక్క అయితే అద్దు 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 అంటారు.
పోతావు, అత్త ఊరి పోతుందంట ఊరికి. మా ఐర పాప, ఈ చిన్న పాప, మా నిస్సి పాప అయితే బాగా అలవాటు అయ్యారు గ్లోరీకి. అంటే నా దగ్గర కంటే మా ఐర పాప ఈసారి గ్లోరీ అత్తనే ఎక్కువ రోజులు ఉండే, ఎక్కువసేపు ఉంటుండే.
అవు పాప
యాటకాను ఇటుకు వచ్చినా సరే ఏమన్నా కొంచెం కష్టించే తలకాల ఇంకా గేట్ వేసిన అత్త అత్త అని పిలుస్తుంది. రా వద్దురా రాయరా అంటే వద్దు అత్త అనుకోసని పోతున్నది. ఈ పిల్ల
ఏమైనా ఏడుస్తా అంటే నాయన తప్ప అమ్మ తప్ప అని అంటది, కొట్టారా అనే మాట అని చెప్తుంది.
చెప్తుంది. ఇంక ఈ గ్లోరాకు పోయేటప్పుడు చూడాలి మా పిల్లలు ఏడుపు పాపము. మా పిల్లలు మా పిల్లల్ని బాగా ఆడిపించుకుంటూ మనం పని చేసుకుంటుంటే ఇంక పిల్లలు అందరు గ్లోరక్కతోనే ఉంటారు. ఓమా
నాకు అసలు ఫ్రెండ్స్ లేని లోటే లేదు, ఈ పిల్లలతోనే బాగా టైం పాస్ అవుతుంది.
బాగా కూర్చొని ఆడుకుంటుంటారు అనమాట అందరు పిల్లలు. గ్లోరక్క బాగా ఆడిపించుకుంటుంటది. ఇంకా ఈ ప్రశస్త ప్రిన్స్ వాళ్ళకి తెలుదు పోతారని. వా పటాకు వచ్చినా మరి కాల్చి మీరు కిందికి పైకి తిరగద్దండి, ఈడే కూర్చున్నాండి రా.
ఇర్రాయిగా గాలిపటం కిందకి వచ్చాను చెప్పు, నీకు పైనుంచి దిగొచ్చేదా పాప?
ఇంకా పిల్లలు తెలియదు కదా.
తెలుసు
బాబాయ్ పిలుస్తాడు.
రాలేదులే,
ఓ సుల్లాక చెప్పద్దు, యా వద్దులే, సుల్లాక
యాడంతా
అన్ని అబద్ధాలు అబద్ధాలు.
చెప్పద్దు.
యాలేని ఇప్పుడు పిలిచే ఏమనలేదు.
ఏమన్నా మరి మరి నీకు విషయం చెప్పాలా, నాను అత్త వీడియో తీసి వస్తాను, నువ్వు పైన ఉండు.
ఇప్పుడు పిలుస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము గాలిపటం అయితే పైన ఎగరేసాం. అది కిందికే రాలేదు, ఇప్పుడైతే కిందికి వచ్చింది. ఇప్పుడు వచ్చింది కిందికి. ఆయిల్ వరకు దండికి తాడుందనమాట. దానికి ఇంత తాడుంటే అదంతా బాబాయ్ లాగి ఇంకా కిందకైతే కాళ్ళల్లోకి చేతిలోకి అయితే వచ్చింది. ఇంకా ఇంకైతే బాబాయ్ దాన్ని సుత్తి అది ఇంకా కట్టి ఇట్లా తెంపి ఇంకా పెట్టాడు. ఆడైతే ఆడైతే వస్తున్నాడు, పిలి పిలుస్తుంటే కూడా వస్తున్నాడు. ఇంకా ఐరా హెబ్రిన్ అయితే తోలుకొని వస్తున్నాడు అనమాట. వాడు వస్తున్నాడు, గాలి పోతుందని కాలికి పెట్టి కాలు కింద పెట్టుకొని ఇట్లా తెంపి ఇంకా తీసుకొస్తున్నాడు తీసుకొస్తున్నాడు. ఇంకైతే
అస్సలుగా మా ప్రశస్త ఎంత బాగా మాట్లాడుతుంది.
ఇంకా మళ్ళీ వెళ్ళిపోయింది.
ప్రశస్త
వస్తున్నాడు, వచ్చినాకైతే మీకు చూపిస్తాను. పైన ఆకాశంలో ఎగిరేటప్పుడైతే చూపిస్తాను. బాగా.
మా ప్రశస్త ఎంత బాగా మాట్లాడుతున్నదిగా. నాయ్ నాయనా
అబ్బో
ఏ నిసి నిసి
ఇది ఇది
ఓయే ప్ర యబ్బో ఓయే ప్రశస్త అక్క ఎంత బాగా చెప్తున్నది తెలుసా. మా బాబాయ్ అయితే ఇప్పుడు వస్తున్నాడు, పటాక్ గాలి పటాక్ పైన ఎగిరేసినాము, చేతుల్లోకి తెచ్చుకున్నాడు మా బాబాయ్ అయితే అని మాట్లాడుతుంది.
ఏమని ఇది కొంచెం నిండే చేతులు రెండు సార్లు పడి లేచింది అట్లా. పాయ అంతగా కొంచెం కొంచెం చేసినట్టు చూస్తాయి.
యా అబ్బో
మీరు
అయ్యయ్యమ్మ ఆడి చెట్టుకు తట్టుకునిన్నా.
ఒకసారి నిద్ర చెట్లు లేక ఒకసారి యాప చెట్టుకి అట్లే లేచి
యా అబ్బో దాయిరా నాయన ఇటురా, నువ్వు నా వద్దకురా దా రా.
నీళ్ళు నీళ్ళు తీసుకొని రా తాగి.
నా అతను ఇల్లు అతను అంటే ఇల్లు ఎత్తురా, గిలాసులో తెస్తుంది ఇప్పుడు ఐరక్క.
వద్దులే, తోలుకొని పోతానులే.
తొలకపోతావా? బాయ్ ఐరా. కూడవే మీకు సరిగ్గా కూర్చునికి రాదురండి. మన సంగ వేరే బాగుండు. కొన్ని రోజుల్లో మరి ఈడ ఎక్కువ రోజులు ఉండి అక్కడ పోతారు బాధపడుతుంది. మీకే కూర్చునికి రాదురా పాప, వచ్చేటప్పుడు మరి అడమెత్తది ఇప్పుడు అంటే అత్త పట్టుకుంటుంది.
నిద్ర పోయింటి మరి నిన్న నువ్వు ఇవి బ్యాగులు పెట్టి వస్తానట మరి ఇంటి వరుస వస్తాను. ముఖం కడుక్కొని
బట్టలు వేసాను రండి మీకు వేరేటివి. ప్రశస్త ప్రశస్త బట్టలు వేసాను రండి మీకు రండి.
ఉంటాను.
బట్టలు నన్ను మకంగా అడుగుతానండి రా.
ఆ పాప వండుకుంటుందంటే కదా.
ప్రసా ప్రైజే నీకు కూర్చునికి రాదురా.
నన్ను ఎక్కించుకుంటాను, నన్ను ఎక్కించుకుంటాను.
బాయ్ గ్లోర్ మరి సంగ వేరా.